హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా usefultips ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి నార్మల్గా పిల్లలకి వర్షాకాలంలో దగ్గు జలుబు అనేది చేసినప్పుడు చాలామంది సిరప్స్, ట్యాబ్లెట్స్ అలాంటివి అయితే వాడుతుంటారు. అలా కాకుండా ఇంట్లోనే మనం ఇన్స్టాంట్గా ఇలాంటి రసం కనుక ప్రిపేర్ చేసి పిల్లలకి కనుక ఇచ్చాము అనుకోండి, మనకి దగ్గు జలుబు అనేది తొందరగా తగ్గిపోతుంది. అలానే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో ఒక 2-3 ఓమాకులు, అలాగే కొంచెం పసుపు, కొంచెం ఓమను, వీటన్నిటిని వేసి బాగా హీట్ చేసుకోవాలి. బాగా హీట్ చేసిన తర్వాత వీటన్నిటిని స్ట్రైనర్ సహాయంతో కొంచెం స్ట్రెయిన్ చేసుకొని ఆ ఓమని, ఆకుల్ని, పసుపుని అంతా స్ట్రెయిన్ చేసేసి ఓన్లీ వాటర్ని మాత్రమే ఉంచాలి. పిల్లలకి డైలీ మార్నింగ్, ఈవినింగ్ దీన్ని కనుక 2 టైమ్స్ కనుక తాగారు అనుకోండి, వెంటనే దగ్గు జలుబు అనేది తగ్గిపోతుంది. పిల్లలకి ఏదైనా మోషన్ ప్రాబ్లం ఉన్నా కూడా ఇది తాగడం వల్ల మోషన్ ఫ్రీ అవుతుంది. అలాగే ఇన్స్టాంట్గా మనకి దీని రిలీఫ్ అనేది ఉంటుంది. సో పిల్లలకి అన్నెసెసరీగా ట్యాబ్లెట్స్, సిరప్స్ వాడడం కంటే ఇది ఒక బెస్ట్ ఆప్షన్. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం కబోర్డ్లో కానీ బీరువాలో కానీ బట్టలు కానీ పెట్టినప్పుడు కొన్ని డేస్ తర్వాత ఒక రకమైన స్మెల్ వస్తాయి. అలాగే అందులో నుండి కొన్ని పురుగులు, బొద్దింకలు అలా తిరుగుతుంటాయి. అలా తిరగకుండా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఒక నాప్తలిన్ ట్యాబ్లెట్ అనేది ఇలా పౌడర్ లాగా చేసి వేసుకోవాలి. అలాగే ఒక 4-5 లవంగాలన్నిటినీ కూడా పొడిలా చేసుకొని అందులో వేసి ఈ రెండింటిని మిక్స్ చేసుకొని మనము బీరువాలోని కబోర్డ్లో కానీ బట్టల మధ్యలో కనుక వేసాము అనుకోండి, బట్టలు అనేది ఎప్పుడు మంచి సువాసన వస్తాయి. అలాగే మనకి పురుగులు, బొద్దింకలు అలానైతే తిరగవు. మన కబోర్డ్లో కానీ బీరువాలో కానీ ఎందులోనైనా సరే ఇలా ప్యాక్ చేసి మనకి ఎన్ని క్వాంటిటీ కావాలంటే అన్ని క్వాంటిటీ అనేది పెట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి స్మెల్ అనేది రాదు, తీసిన ప్రతిసారి కూడా మంచి సువాసన అనేది వస్తుంది. వర్షాకాలంలో బట్టలు అనేది ముక్క వాసన రాకుండా బట్టల మధ్యలో ఇలా కనుక పెట్టాము అనుకోండి, మనం తీసిన ప్రతిసారి కూడా చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం మార్కెట్ నుండి ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో ఇలా నిమ్మకాయలు తెచ్చుకొని డైరెక్ట్ కవర్లో పెట్టి పెట్టాము అనుకోండి, అవి తొందరగా పాడైపోతాయి. అలా పాడవకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అనేది ఆ నిమ్మకాయలకి అప్లై చేసి మనం డబ్బులో వేసి గట్టిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే నిమ్మకాయలు అనేది పాడవు, చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఇలా చేయడం వల్ల 2-3 మంత్స్ వరకు అయితే నిమ్మకాయలు చాలా బాగా ఉంటాయి. మనం తీసి కావాలి వాడుకోవాలి అనుకున్నప్పుడు ఒక 10 మినిట్స్ ముందు ఫ్రిడ్జ్లో నుండి తీసి నార్మల్ వాటర్లో వేసి కనుక తీసాము అనుకోండి, రసం అనేది ఎక్కువ వస్తుంది. మన నెక్స్ట్ టిప్ అండి, మనం ఏదైనా స్నాక్స్ అలా చేసినప్పుడు ఇలా పిండిని అనేది జల్లించుకుంటూ ఉంటాం కదా, ఇలా జల్లించుకున్నప్పుడు మనం ప్లేట్లో నుండి మనం షేక్ చేయడం వల్ల అటు ఇటు పడుతుంది. దాన్ని మళ్ళీ క్లీన్ చేసుకోవాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అలా బయటపడకుండా నీట్గా అవ్వాలి అంటే మనము ఏదైనా ఒక గ్లాస్లో పిండిని తీసుకొని వీడియోలో చూపించినట్టుగా జస్ట్ షేక్ చేసాము అనుకోండి, పిండి అంతా కూడా ఒకే దగ్గర పడుతుంది. మళ్ళీ మనం క్లీన్ చేయాల్సిన పని అనేది లేదు, పిండి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మన టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. ఇలాంటి టిప్స్ వల్ల మన పనులన్నీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతాయి. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా పిండి జల్లించుకునేటప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం అన్నెసెసరీగా క్లీన్ చేసి టైం వేస్ట్ చేసుకోవడం కంటే ఇదైతే చాలా బెస్ట్ ఆప్షన్ అని అయితే చెప్పొచ్చు.
నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో వెజిటేబుల్స్ కట్ చేసిన తర్వాత ఈ వేస్టేజ్ అంతా కూడా డస్ట్బిన్లో పడేస్తాము వేస్ట్ అని. బట్ అలా పడేయకుండా ఈ వేస్టేజ్ అంతా ఒక బౌల్లో వేసి అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ అనేది వేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలానే వదిలేసామనుకోండి, అందులో ఉండే రసం అంతా కూడా ఈ వాటర్లో కలిసిపోయి కలర్ చేంజ్ అయిపోతుంది. అంతవరకు ఉంచి దీన్ని తీసుకెళ్ళి మనం ఇంట్లో మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కలకి కనుక పోసాము అనుకోండి, మొక్కలు అనేది చాలా మంచిగా పెరుగుతాయి. అంటే చీడలు అలాంటివి అయితే పట్టవు, ఆకులు కూడా చాలా నీట్గా వస్తాయి. మనం ఎలాంటి కెమికల్స్, పెస్టిసైడ్స్ వేయాల్సిన అవసరం లేకుండా మన కూరగాయలో ఉండే పోషకాలు అన్నీ కూడా చెట్లకు అనేది వెళ్తాయి. మనకి ఇంట్లో పురుగు పట్టడం, చీడ పట్టడం అలా అయితే ఉండదు, చాలా నీట్గా పెరుగుతాయి చెట్లన్నీ కూడా. అలాగే ఒకవేళ డైరెక్ట్గానైనా పోసుకోవచ్చు, లేదు అంటే కొంచెం పసుపునైనా యాడ్ చేసుకొని వేసుకున్నాము అనుకోండి, మనకి చెట్లు అనేది కూడా చాలా మంచిగా పెరుగుతాయి. మనం వీక్లీ వన్స్ కానీ వీక్లీ ట్వైస్ కానీ ఇలా కనుక చేసాము అనుకోండి, మనం ఎలాంటి పెస్టిసైడ్స్ వేయాల్సిన అవసరం లేకుండా చాలా మంచిగా ఎదుగుతాయి. నెక్స్ట్ టిప్ అండి, మనం ప్రతి కర్రీలో కూడా అల్లం అయితే యూస్ చేస్తాం. మనం ఒకేసారి మార్కెట్ నుండి అల్లం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకొని స్టోర్ చేసుకున్నాము, బయట అలానే పెట్టాము అనుకోండి, అది ఎండిపోయి వాటర్ అంతా కూడా పోతుంది. అలా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఒక న్యూస్ పేపర్ తీసుకొని అందులో చుట్టి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకు 1 or 2 months వరకైనా సరే అల్లం ఫ్రెష్గా ఉంటుంది, మనకి పాడవదు, ఎండిపోదు. మనకి ఎప్పుడైనా కావాలి అనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో నుండి ఒక 5 మినిట్స్ ముందు తీసి వాటర్లో వేసి ఆ పీల్ చేసేసి మనము మెత్తగా దంచుకొని కర్రీలో వేసుకున్నాము అనుకోండి, ఆ ఘాట్ అనేది పోదు, అందులో ఉండే రసం అనేది పోదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, మనం వాటర్ బాటిల్స్ ఎంత మంచిగా క్లీన్ చేసినా సరే, ప్లాస్టిక్ బాటిల్స్ అయినా స్టీల్ బాటిల్స్ అయినా సరే ఒక రకమైన స్మెల్ అనేది వస్తాయి. అలా స్మెల్ రాకుండా మనం పౌడర్స్, లిక్విడ్ చేసి కూడా క్లీన్ చేస్తారు, వాటి వల్ల ఇంకెక్కువ స్మెల్ వస్తుంది. మనం న్యాచురల్గా ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో కొన్ని రైస్ అనేది వేసుకోవాలి. రైస్ తర్వాత కొంచెం బేకింగ్ సోడా, ఈ రెండింటిని వేసి కొంచెం గోరువెచ్చని వాటర్ వేసి మనం ఒక 2 మినిట్స్ గట్టిగా షేక్ చేసి నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, వాటర్ బాటిల్స్ అనేది స్మెల్ రాదు, చాలా నీట్గా ఉంటాయి. మనం అన్నెసెసరీగా పౌడర్స్, లిక్విడ్స్ ఎలాంటిది వాడాల్సిన అవసరం లేకుండా మనకి ఇన్స్టాంట్గా మనం ఇంట్లో ఉండే వాటితోనే ఇలా ఈజీగా క్లీన్ అయితే చేసుకోవచ్చు. మనకి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అనే కాదు, ఏ వాటర్ బాటిల్స్ అయినా సరే రైస్ అనేది వేయడం వల్ల అందులో ఉండే డస్ట్ అనేది తొందరగా బయటకు అనేది వచ్చేస్తుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ అనేది పాటించడం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం ఏంటి అంటే మనం సిల్వర్ వస్తువులు క్లీన్ చేసుకునేటప్పుడు ఏదైనా సరే మనం డైరెక్ట్గా పౌడర్స్, లిక్విడ్స్ వేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, అవి తొందరగా కలర్ చేంజ్ అవుతాయి, నల్లబడతాయి. అలా కలర్ చేంజ్ అవ్వకుండా నల్లబడకుండా ఉండాలి అంటే అందులో కొంచెం మనకి ఏంటంటే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ అనేది వేసి క్లీన్ చేసి ఇలా వాటర్తో కనుక ఒకసారి క్లీన్ చేసాము అనుకోండి, సిల్వర్ వస్తువులు అనేది నల్లబడవు. మనకి ఎన్ని రోజులున్నా సరే సేమ్ కలర్ అనేది ఉంటాయి. మనకి మార్కెట్లో చాలా లిక్విడ్స్ అనేది దొరుకుతాయి. ఎలాంటిది వాడకుండా జస్ట్ ఒక స్పూన్ సాల్ట్ వేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, చాలా మంచిగా చాలా రోజుల వాళ్ళకి ఫ్రెష్గా చేంజ్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో పసుపు, కారం రెగ్యులర్గా వాడతాము. మనం ఇయర్కి సరిపడా ఒకేసారి క్వాంటిటీ అనేది జల్లిచ్చి పెట్టుకుంటాము. అలాంటప్పుడు అవి పురుగు పడతాయి. పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే మనకి కారంలో కొన్ని వెల్లుల్లి, అలాగే పసుపులో 4-5 మిరియాలు వేసి మనం గాలి తగలకుండా కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే పురుగు అనేది పట్టవు. మనకి కావాలి అనుకున్నప్పుడు వేరే డబ్బాలో తీసి మళ్ళీ గాలి తగలకుండా మూత పెట్టాలి. నెక్స్ట్ టిప్ అండి, మేము రీసెంట్గా ఊరు వెళ్ళినప్పుడు ఇలా హనీని అయితే తెచ్చుకున్నాము. అది మాకు చెట్టు నుండి మా ముందే ఫ్రెష్ హనీ అని తీసైతే ఇచ్చాడు. అది ఫ్రెష్ కాదో మనం మార్కెట్ నుండి తెచ్చుకున్న, ఒకవేళ షాప్లో తెచ్చుకున్న ఎలా టెస్ట్ చేయాలో మీకు చూపిస్తాను. ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక డ్రాప్ తేనె అనేది వేసుకోవాలి. తర్వాత అందులో కొన్ని వాటర్ అనేది వేసుకొని దాన్ని కనుక మనం షేక్ చేసాము అనుకోండి, అది కలర్ చేంజ్ అయిపోయి మొత్తం కూడా సైడ్స్కి వెళ్ళిపోయింది అనుకోండి, అది ఫేక్ హనీ అని. ఇలా మనకి కలర్ చేంజ్ అవ్వకుండా అందులోనే ఒక హనీ లాగా ఫామ్ అయింది అనుకోండి, అది ఒరిజినల్ హనీ అని అర్థము. ఇలా మీరు తేనె తీసుకున్న ప్రతిసారి కూడా ఇలా చేశారు అనుకోండి, మనకి ఒరిజినలా ఫేకా ఈజీగా అర్థమైపోతుంది. మనకి తేనె అనేది లిక్విడ్లా కాకుండా ఒకే దగ్గర ఉంది, సో ఇది ఒరిజినల్ హనీ అని అర్థము. సో ఎప్పుడైనా మీరు ఇంటికి తెచ్చుకున్నప్పుడు ఇలానైతే టెస్ట్ చేయండి, ఇది కంపల్సరీ 100% వర్క్ అయితే అవుతుంది. అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం కిచెన్లో బొద్దింకలు బల్లులు అనేది నైట్ టైంలో ఎక్కువ తిరుగుతుంటాయి. మనం ఎంత మంచిగా క్లీన్ చేసినా సరే ఇల్లంతా కూడా తిరుగుతాయి. అలా మనము పడుకునేటప్పుడు నేను చెప్పిన విధంగా కనుక క్లీన్ చేసుకున్నారు అనుకోండి, ఒక్క బల్లి బొద్దింక కూడా కనిపించదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని ఏదైనా ఒకటి ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్ అనేది తీసుకోవాలి. స్టవ్ పైన పెట్టి బాగా హీట్ చేసాము అనుకోండి, ఒక 1 మినిట్లోనే మెల్ట్ అయిపోతుంది. తర్వాత అందులో కొంచెం టీ పొడి, మనం టీలోకి యూస్ చేసే టీ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ వేసి బాగా మరగనివ్వాలి. అంటే మనకి ఆల్మోస్ట్ ఒక 2 to 3 minutes అనేది బాగా మరగనివ్వాలి. తర్వాత దీన్ని అంతా కూడా స్ట్రెయిన్ చేసి మనకి స్ప్రే చేసే బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్లో వేసుకొని మనం అంతా కూడా కిచెన్ నైట్ పడుకున్న తర్వాత పడుకునే ముందు క్లీన్ చేస్తాం కదా, అప్పుడు కిచెన్ అంతా కూడా స్ప్రే చేసుకోవాలి. మనకి ఎక్కడైతే బల్లులు బొద్దింకలు తిరుగుతాయో అక్కడ కనుక స్ప్రే చేసాము అనుకోండి, మనకి మార్నింగ్ లేసేసరికి ఒక్క బల్లి బొద్దింక కూడా తిరగదు. ఒకవేళ రిమైనింగ్ ఏదైనా మిగిలింది అనుకోండి, కిచెన్ సింక్లో కనుక వేసాము అనుకోండి, అందులో నుండి బ్యాడ్ స్మెల్ కానీ బల్లులు బొద్దింకలు నులి పురుగులు సన్న పురుగులు అలాంటివి అయితే తిరగవు. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో అయితే తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు ఏ టిప్ అయినా నచ్చింది, యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి.